నాకైతే చినిగిపోయిన బట్టలు కానీ, ఇంకా కలర్ పోయిన బట్టలు, వాడకుండా పడేసిన బట్టలు ఎవరికైనా ఇవ్వాలన్నా లేకపోతే బయట పడేయాలన్నా మనసు రాదు. ఇంక నేనేం చేశానంటే మా ఆయన టీ షర్ట్ ఒకటి ఉంది, అది చాలా లూజ్ అనమాట. ఇంకా దాన్ని తీసుకున్నాను, కట్ చేయలేదు, అలాగే స్టిచ్చింగ్ కూడా వేయలేదు. టర్న్ తిప్పుకున్నాను, బ్యాక్ సైడ్కి టర్న్ తిప్పి హ్యాండ్ సైడ్ హ్యాండ్ వైపు వచ్చి ఇంకా చంక దగ్గర నుంచి సరి సమంగా పట్టుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను. తర్వాత మా ఆయన టీ షర్ట్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. మనం కట్ చేసి లేకపోతే స్టిచ్చింగ్ వేసేస్తే ఇది బనియన్ క్లాత్ కదా, స్టిచ్చింగ్ వేస్తే చిరిగిపోతుంది, ఇంకా బాగుండదు అంతగా. అందుకోసమని ఇంకా లోపల పక్క చంక, ఆ చంక నుంచి ఈ చంక వరకు సరి సమంగా పట్టుకొని రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అంటే చిరిగిపోయిన బట్టలు, పిల్లలకి టైట్ గా ఉన్న బట్టలు ఉంటాయి కదా, పిల్లల బట్టలు యాక్చువల్ గా ఎవరికి ఇవ్వకూడదు అంటారు, నేను ఒక వీడియోలో చూశాను. అందుకోసమే నేను పిల్లల బట్టలు ఎవరికి ఇవ్వనండి. మా పెద్ద పాప వేసుకుని పట్టకుండా ఉండే బట్టలు మా చిన్న పాపకు వేస్తాను. ఇంకా ఇద్దరు వాడిన తర్వాత భలే చీకిపోతాయి అవి. అవి ఎవరికి ఇచ్చినా కూడా యూస్ అవ్వవులేండి, వాటిని పడేయలేము. ఇలా నేను పిల్లోస్ గా కుట్టేస్తూ ఉంటాను. మనం అక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్న తర్వాత రివర్స్ తిప్పుకోవాలి, ఇలా వస్తుంది. ఇంకా అందులో సరిపడా బట్టలన్నీ వేసుకోవాలి. ఇంకా నేను స్టిచ్చింగ్ అవన్నీ చేస్తున్నాను కాబట్టి మిగిలిపోతున్నాయి చాలా క్లాత్లు ఉంటాయి కదా, వాటిని కూడా ఇలాగ దిండుల రూపంలో వేసుకోవచ్చు. మనకు కావాలనుకున్నప్పుడు తీసుకోవచ్చు. ఇలా మనం వాడకుండా ఉండినవి మనం వేసుకో. ఈ ఫ్రాక్ అయితే నేను ఫస్ట్ టైం కుట్టానండి మా పెద్ద పాప కోసం, నాకు భలే నచ్చింది. అంటే క్లాత్ చీకిపోయింది అనమాట, చాలా సంవత్సరాల నుంచి ఉంది, అందువల్ల చిరిగిపోయింది. ఇంకా ఇది కూడా దీనిలో వేసేసాను. చిన్న బట్టలు చాలా ఉన్నాయి చూడండి, ఇవన్నీ చిరిగిపోయినాయి కొంచెం కొంచెం. ఇంకా అన్నీ ఒక దిండులాగా చేసేసుకున్నాం పిల్లోలాగా అని చెప్పి ఇందులో అయితే పెట్టేసి పిల్లోలాగా చేసేస్తున్నాను. చాలా సింపుల్ గా ఉంటుంది. మనకి ఒకవేళ ఏదైనా కావాలనుకోండి తర్వాత ఈ బ్యాండ్ విప్పేసి కూడా తీసుకోవచ్చు. కుట్లు అవన్నీ వేసుకుంటే మనకి టైం టేకింగ్ ప్రాసెస్, రిస్కీ, అందువల్ల నేను కుట్లు ఏం వేసుకోలేదు. ఇక్కడ కూడా ఒక టైట్ గా పట్టుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాంటివి టూ చేశాను అనమాట. ఇవాళ మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe my channel. ఇలాంటి యూస్ఫుల్ అయిన వీడియోస్ చాలానే వస్తాయి మన ఛానల్లో, తప్పకుండా చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే వీడియో ఏంటి అనేది కూడా అర్థమవుతుంది కదా. స్కిప్ చేసి చూసేస్తే అసలు అర్థమే అవ్వదు. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పేయండి. లాస్ట్లో అయితే భలే నచ్చింది అనమాట దీన్ని. ఇంకా నేను మిషన్ కుడుతున్నాను కదా, కా అంటే కింద కుర్చీ కొంచెం హైట్ లేదు, కిందకు ఉంది డౌన్లో. ఇంక నేను సపోర్ట్ కోసం ఈ పిల్లోనైతే పెట్టుకుంటున్నాను. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొక పిల్లో కుట్టుకుంటున్నాను నడుముకి సపోర్ట్గా. అది కూడా మనం ఇంకా బనీను తీసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. వాడుకునేలాగే స్టిచ్చింగ్ చేశానండి. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ మీకు? నాకైతే బాగా నచ్చింది అనమాట. మా ఆయన చూడగానే భలే ఉంది అన్నాడు. మెత్తగా కూడా ఉంది, చాలా మెత్తగా. మా ఆయన ఏమన్నా తెలుసా, చూసి బాగుంది వెరైటీగా, కొత్త పిల్లో లాగా ఉంది, పైన ఏదైనా డిజైన్ లాగా అంటే స్టిక్కర్స్ ఉంటాయి కదా అవి అంటించేయి ఇంకా బాగుంటుంది. మీ కార్లోకి తీసుకెళ్లి తలకి అంటే ఎక్కడైనా జర్నీస్కి వెళ్తారు కదా, ఇంకా కార్లోనే పడుకోవాల్సి వస్తుంది, అప్పుడు తల కిందకి సపోర్ట్ గా యూస్ చేస్తాను దిండులాగా అన్నారు. ఓకే తీసుకెళ్ళు అని చెప్పాను. నాకైతే భలే నచ్చిందండి, మెత్తగా ఉంది, సూపర్ అంటే సూపర్ సూపర్ సూపర్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అంతే అండి వీడియో. Bye bye.